ఈ వీడియోలో నేను రాసి ఉసిరికాయ పచ్చడి ఉంటుంది కదా, పెద్ద రాసి పెద్ద కాయ ఉసిరికాయ ఉంటుంది కదా, అవి తెచ్చుకుని ఉడక శుభ్రంగా కడిగి ఎండబెట్టేసి ముక్కలు కోసి ఉప్పేసి కుమ్మేసుకున్నాను. ఇది ఇప్పుడు ఇలా ఉంది. దీంట్లోకి ఇప్పుడు దీన్ని పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం వంద ఎండుమిర్చి, వంద గ్రాముల ఎండుమిర్చి, ఒక పాతిక గ్రాముల ధనియాలు తీసుకున్నాను. అందులోకి జీలకర్ర, ఎల్లిపాయ తీసుకున్నాను. ఫస్ట్ ఎండుమిర్చిని ఆయిల్లో వేపేసాను, ధనియాలు ఎండుమిర్చి. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని తర్వాత అందులో ఇది వేసి కలిపేసుకుంటాను. ఈ పచ్చడి శీతాకాలం వాడితే చాలా మంచిది, ఆరోగ్యం, పిల్లలకు కూడా బాగుంటుంది ఒంటికి. ఎండుమిర్చి ధనియాలు వేపేసి ఈ పచ్చడిలో కలిపేసాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా కలిపేస్తాను. కొద్దిగా సరిపడగా ఆయిల్ మాత్రం వేస్తాను. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. రాసి ఉసిరికాయ తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ నూనె చుక్క వేసుకుని తింటే చాలా బాగుంటుంది.